హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీకు చెప్తున్న స్టోరీలో తన బిడ్డని తన ఇంటికి తీసుకొని వెళ్ళి ఆ బిడ్డను ఏ పని చెప్పకుండా ఎంతో అల్లారు ముద్దుగా చూసుకుంటూ కాలు కూడా కింద పెట్టనివ్వకుండా అంత ప్రేమగా చూసుకుంటుంది. ప్రతి తల్లి అంతే కదా, తన బిడ్డకి ఏ కష్టం రానివ్వకుండా తన బిడ్డ కడుపుతో ఉంది అన్నప్పుడే కాదు కానీ ప్రతి సమయంలో తనే తన బిడ్డకి ఒక పని మనిషిలా మారుతుంది.
ఏ నోము నోచిందో, ఏ పూజ చేసిందో, పరమేశనే వరము పొంది కురిసింది ఈ కన్న తల్లి.
అలా ఆ కూతురు ఒక వారం రోజులు తన తల్లి దగ్గర ఎంతో సుఖపడి ఎంతో హ్యాపీగా ఉండి తన అత్తగారింటికి అయితే వెళ్ళిపోయింది.
తన శ్వాసతో బంధమల్లి. ఏ నోము నోచిందో, ఏ పూజ చేసిందో, పరమేశనే వరము పొంది కురిసింది ఈ కన్న తల్లి.
అత్తగారింటికి వెళ్ళిన తర్వాత ఎంతో ప్రేమగా చూసుకునే అత్త, మామ, భర్త సడన్ గా మారిపోయి తనను కష్టాలు పెట్టడం మొదలు పెట్టారు.
తన శ్వాసతో బంధమల్లి.
అక్కడ ఏం జరుగుతుందో తెలియక అయోమయంలో మునిగిపోయింది ఆ పాప. నెక్స్ట్ వీడియో కోసం వేచి ఉండండి. అదే విధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.